77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కొయ్యూరుమండలం మునసాల గ్రామంలో 99వ వ్యవస్థాపక దినోత్సవం సిపిఐ పార్టీ జెండాను ఎగురవేయడం జరిగింది. అల్లూరి జిల్లా కార్యవర్గ సభ్యుడు ఉల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా కొయ్యూరు మండల కార్యదర్శి ఇరవాడ దేవుడు మాట్లాడుతూ ప్రజల పక్షాన పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే అది సిపిఐ పార్టీ అని గౌరవంగా చెప్పొచ్చన్నారు. ఈ రోజు ధైర్యంగా పోడు భూములు చేసుకునే పరిస్థితి ఉందంటే అది సిపిఐ పార్టీ నాయకత్వం వల్లే సాధ్యమైందన్నారు. రాబోయే ఎన్నికల్లో సిపిఐ పార్టీ పోటీల్లో ఉంటుందని కార్యకర్తలు కష్టపడి పని చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యుడు ఉల్లి సత్యనారాయణ, మండల కార్యదర్శి ఇరవాడ దేవుడు, గిరిజన సమైక్య మండల కార్యదర్శి పోటుకూరి దార మల్లేష్, ఉల్లి విజయ్ కుమార్, సమిడే చంటిబాబు, లోచల లక్ష్మణరావు, ఉల్లి దేవా, పాంగి విజయ్, సుర్ల అర్జున్ రావు, పాంగి కళ్యాణ్, పోటుకూరి గంతయ్య గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి 99 సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా మనకు జిల్లా కార్యవర్గ సభ్యులు డాక్టర్ సత్యనారాయణ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. సరే కామ్రేడ్స్, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ 26 తారీఖున ఉత్తరప్రదేశ్ కాన్పూర్ రాష్ట్రంలో మనకు పార్టీ ఏర్పడ్డది. ఈ పార్టీ ఏర్పడడానికి కారణం ఏంటంటే, ఆనాడు బ్రిటిష్ వారు మన గిరిజనులు కావచ్చు, గిరిజన నేతలు కావచ్చు, అప్పుడున్న బ్రిటిష్ వారు మనకు ఎట్టి చాకరీతోటి పనులు చేయించుకునే సందర్భంలో రోజుకి 16 గంటలు పనిచేయాలని బ్రిటిష్ వారు ఒక నినాదంతో మనల్ని అందరికీ కూడా బానిసత్వంగా వాడుకున్నారు. ఈ సందర్భంలో మన కమ్యూనిస్ట్ పార్టీ సంబంధించిన 2025 ఎప్పుడైతే పార్టీ స్థాపించబడిందో ఆనాటి కూడా అప్పుడున్న మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అందరూ కూడా దున్నేవాడికి భూమి, శ్రమించేవాడికి ఫలితం అన్న నినాదంతో ఆనాడు 16 గంటల సమయాన్ని నేటి ఈ రోజు వరకు ప్రతి ఎంప్లాయర్స్, ప్రతి కూలివాడు కావచ్చు, 8 గంటలు టైం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇది ప్రజల పక్షాన పోరాడే పార్టీ సిపిఐ పార్టీ. కాబట్టి ఈ రోజున మన మునసాల గ్రామంలో ఈ రోజున ఈ మన జెండా ఆవిష్కరణ మన డాక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా రానున్న రోజుల్లో మనం అందరం కూడా పార్టీ కోసం కృషి కోసం, పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే
ఉండడానికి గూటు కావాలి, మన భూమి కావాలి, భుక్తి కావాలి, మన జీవించే హక్కు కావాలని చెప్పేసి అని ముందు కొనసాగాలని చెప్పేసి అని అందరికి కోరుతూ అప్పుడు చెప్పు.
ఇప్పుడు మనం ఏజెన్సీలో ఉంటున్నాం కాబట్టి ఏజెన్సీ ప్రజలకు ఏం కావాలి? ఇక్కడ పార్టీలు కాదు, మనకి ఏమైనా కావు. మనకేంటంటే మనము అందరం కూడా ఏజెన్సీలో బతుకుతున్నా మనకు నిరాధారం లేనటువంటి వాళ్ళు మనము. మనకు గిరిజనుడికి భూమి కావాలి, భుక్తి కావాలి, శ్రామికుడికి శ్రమ కావాలి. కాబట్టి ఈ రోజున మనకు ప్రతి జీవించే హక్కు ప్రతి వాడికి అవసరం. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి పార్టీ సభ్యులు కూడా మరి ఇది విషయంలో మరి గ్రహించి ఇది ముందు ముందుకు రానున్న తరాల్లో ఇది భవిష్యత్తులో మరి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మరి ఎవరైతే కామ్రేడ్ చనిపోయినటువంటి వారు, ఎవరైతే స్వర్గీయ మరి కామ్రేడ్ దేవుడు గారు, రామరాజ్యం గారు ఏదైతే ఉన్నారో, ఏదైతే ఆశయాల కోసం కమ్యూనిస్ట్ పార్టీలో తన ప్రాణాలు అర్పించుకొని ముందుకు సాగుతున్నారో అదే సిద్ధాంతంతో మనము ఈ రోజున మన కొయ్యూరు మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు మరి ఈ వారాంత కార్యక్రమంలో ప్రతి శాఖలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మరి ఏ శాఖలో అయినప్పుడు కూడా మనందరం కూడా మరి ఇది జరుపుకోవడానికి ప్రతి ఒక్కరు అంగీకరించాలి. అలాగే మరి ముఖ్యంగా 2000 సార్వత్రిక ఎన్నికల్లో 2024లో మన పాడేరు నియోజకవర్గం నుంచి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఖచ్చితంగా పోటీలో ఉంటుంది, పోటీ చేస్తున్నాం కూడా. ఇది ప్రజలందరూ కూడా గమనించి ఎవరైతే దేవుడు గారు గిరిజన ప్రజల కోసం ఎటువంటి పాటుపడ్డారో అలాగే మన పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలుచుకున్నట్లయితే ఇంతకుముందు అయితే మరి అనేక గిరిజనుల పట్ల అనేక మరి పోలీసులు కేసులు పెట్టి మరి అనేక ఇబ్బంది పెట్టి ఉన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఏదైనా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటేనే అసెంబ్లీలో అడగడానికి కానీ, లేదా ఎవరైనా మన ప్రజల సమస్యలు తీర్చడానికి కానీ, ముందుకు నడపడానికి కానీ ఇవన్నీ కూడా చాలా అవసరం. కాబట్టి మనము పాడేరు నుంచి ఖచ్చితంగా మనం పోటీ చేస్తాము. పోటీలో మరి పోటీ చేసి మనం అందరం కూడా అసెంబ్లీకి ఒక ఎమ్మెల్యేగా పంపించినట్లయితే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో పాడేరు అల్లూరు జిల్లాలో అల్లూరు జిల్లాలో 22 జిల్లాలు, 22 మండలాలు ఉన్నాయి కాబట్టి 22 మండలాల్లో కూడా మరి అల్లూరు జిల్లాకు సంబంధించిన 22 మండలాలు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఇది మరి ఏజెన్సీ ప్రాంతంలో మరి ఏదైనా మన కొండపోటు నరుకున్న ఫారెస్ట్ వాళ్ళు మరి ఇబ్బంది పెడుతుంటారు. అలా సందర్భంలో అదే మన కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఉంటే మాకు భూములు ఇవ్వడానికి మాకు ఇదే ఆధారము, ఇదే మాకు సంపద, మా జోలికి వస్తే ఒప్పుకోమని మనం కూడా గట్టిగా అడగడానికి కూడా బాగుంటుంది. ఒకప్పుడు 2018లో మనం కూడా పోరాటం చేసాము. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండేది. అప్పుడు టైంలో మనకి 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఫారెస్ట్ భూములు కొనసాగుతున్న వాళ్ళకి అందరూ కూడా ఫారెస్ట్ పట్టాలు ఇవ్వాలని కూడా మనం ఎంతో డిమాండ్ చేసాం. 2 పర్యాలు చేసాం. 2 పర్యాలు చేస్తే ఇప్పుడున్న పాలకులు వైఎస్ఆర్ గవర్నమెంట్ 19లో వచ్చింది కాబట్టి అదే బేసిస్కి మనం ఏదైతే ప్రజల కోసం అడిగామో అదే బేస్ చేసుకొని ఈ రోజున మనకు ఫారెస్ట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. మనకు అధికారం కోసం కాదు కమ్యూనిస్ట్, ఇది ప్రజలు సమస్యలు గుర్తించడానికి, ప్రజలకు సేవ ప్రజల సమస్యలు మనం ఏదైతే అవసరం ఉందో ఆ సమస్యలను కూడా తీర్చడానికి ఒక మన కమ్యూనిస్ట్ పార్టీకి ఒక నాయకుడు కావాలి. నాయకుడు కావాలంటే మనము ఎమ్మెల్యే గెలిపించుకోవాలి. మన ఎమ్మెల్యే గెలిపించుకొని అసెంబ్లీకి పంపించాలి. ఆ అసెంబ్లీలో మన యొక్క సమస్యలు ప్రస్తావించడానికి, మాట్లాడడానికి, మరి ఇలాంటి విషయాలు అడగడానికి కూడా మనకు పట్టుండాలనే ఉద్దేశంతో ఈ రోజున పాడేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా సిపిఐ పార్టీ ఖచ్చితంగా పోటీలో ఉంటుంది. పోటీ చేస్తాము, గెలుస్తాము కూడా. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ రావాలి, కమ్యూనిస్ట్ జెండా ఎగరవేయాలి అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా నాంది పలుకుతున్నారు. కాబట్టి
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.